వెండితెరపై తల్లి పాత్రలో నటించేందుకు నాటి మేటి కథానాయికలు ఎవరూ వెనకాడలేదు. కానీ ఇటీవలి కాలంలో కొన్ని హద్దులు నిర్ణయించుకుని అగ్రనాయికలు ఈ తరహా పాత్రలకు దూరమయ్యారు. కానీ కొందరు మాత్రమే అరుదుగా ఈ రూల్ని బ్రేక్ చేస్తూ ఆశ్చర్యపరుస్తున్నారు. తల్లిగా నటించినా తమకు కనీసం అవార్డు రావాలనే తపన నేటితరంలో కొందరు నాయికలకు ఉంది. నయనతార, సాయిపల్లవి లాంటి కథానాయికలు మదర్ పాత్రల్లో నటించేందుకు వెనకాడలేదు. ఇప్పుడు బాలీవుడ్ అగ్ర కథానాయిక Deepika Padukone తల్లిగా నటించేందుకు అంగీకరించారని తెలుస్తోంది. Shah Rukh Khan ఓం శాంతి ఓం చిత్రంతో కథానాయికగా పరిచయమైన దీపిక ఇప్పుడు షారూఖ్ నటిస్తున్న కింగ్ చిత్రంలో తల్లి పాత్రకు ఓకే చెప్పారని తెలిసింది. Shah Rukh Khan కూతురు Suhana Khan వెండితెర అరంగేట్రం చేస్తున్న ఈ సినిమాలో సుహానాకు తల్లిగా దీపిక కనిపించనుందట. ఖాన్ సరసన ఎదిగిన బిడ్డకు తల్లిగా నటించే పాత్రధారిని వెతికిన దర్శకుడు చివరికి ఈ కీలక పాత్ర కోసం దీపికా పదుకొనేను ఖరారు చేసినట్లు చెబుతున్నారు. పీపింగ్ మూన్ కథనం ప్రకారం Suhana Khan తల్లిగా ఖాన్ మాజీ ప్రేయసిగా నటించడానికి దీపిక ఓకే చెప్పారు. దీపిక ఎక్స్టెంట్ చేసిన అతిథి పాత్రలో కనిపిస్తుంది. కానీ కథలో ప్రధాన సంఘర్షణను ఈ పాత్ర ఎలివేట్ చేస్తుంది. యాదృచ్ఛికంగా కల్కి 2898 ఏడి బ్యాక్కొటేషన్లో కడుపులో బిడ్డను మోసే గర్భిణి పాత్రలో నటించిన దీపికకు ప్రమోషన్ రానుంది. ఇది గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా, పైగా రివెంజ్ యాక్షన్ థ్రిల్లర్ కాబట్టి నాయిక పాత్రకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. Pathaan fame Siddharth Anand దర్శకత్వం వహిస్తున్నారు. అతడు ప్రస్తుతం స్క్రిప్ట్లో పరిపూర్ణత సాధించడంపై దృష్టి పెడుతున్నాడు. షూటింగ్ త్వరలో ప్రారంభమవుతుంది. Shah Rukh Khan సరసన పఠాన్లో Deepika Padukone నటించింది. ప్రస్తుతం ఆరవసారి ఈ జోడీ తిరిగి రిపీటవుతోంది. ఇందులో Shah Rukh Khan అనుభవజ్ఞుడైన కిల్లర్ పాత్రలో నటిస్తుండగా అభిషేక్ బచ్చన్ ప్రత్యర్థి పాత్రలో కనిపించనున్నారు.